నువ్వు ఎందుకు చెప్ప చేయకుండా ఫ్లైట్ టికెట్లు బుక్ చేస్తున్నావు, ఏం చేస్తున్నావు?
అక్క ఎందుకు అక్క తమాషాలు చేస్తావు, నాకు అర్థం కాదు. ఆడే ఉంది.
ఇప్పుడు ఏమైంది? వాడు ఉంటే ఉండవా?
మా ఇద్దరికి బ్రేకప్ అయిపోయింది అక్క. వాడు చెప్పిన దానికి నేను ఒప్పుకున్నా, నేను చెప్పిన దానికి వాడు ఎందుకు ఒప్పుకోడు?
ఎందుకు
ఎప్పుడన్నా నువ్వేమన్నా నా పెళ్ళాన్ని అది ఇది అని మాట్లాడితే పెళ్ళాన్ని కాదు, అవసరం లేదు నాకు వద్దు.
దానికోసం నువ్వు నాటకాలు. ఇప్పుడు
ఏంటిది వాడికి నేను వద్దంటే నాకు వాడొద్దు, అయిపోయింది. ఇప్పుడు
చాలా మందితో మాట్లాడినట్టయితే నా గొంతు కోసుకుంటా.
వాడు నీ క్యారెక్టర్ని బ్యాడ్ చేయలే, నీ
Sai Sana అందుకోసం నన్ను పెట్టుకుంటారు అనుకుంటారు, కానీ Sai Sana ఇవన్నీ లేవు.
అమ్మా అమ్మా నాకు ఇగో ఇను ఇను.
చేస్తున్నావా? నేను ఎన్ని మెసేజ్ చేసినా ఇక్కడ పక్కన పెడతా, అది కూడా చూడు. నా మనసు ఎంత తిరిగిపోతే నేను నన్ను వదిలేస్తున్నా
పెట్టుకొని హగ్గులు చేసుకొని వాడి పిల్లలాగా ఉన్నావు.
ఎన్నిసార్లే.
మరి నిన్ను ఎవడే చేసుకుంటాడు? అది నీకు లేదా తెలివి? అప్పుడు లేదా?
అది వాడికి ఉండాలి కదా, పిల్ల నా కోసం ఇవన్నీ చేసి ట్రై చేసా, నాకు వద్దు.
అరే అక్క, నేను వద్దు అనుకున్నా. ఆమె లైఫ్లో ఆమె హ్యాపీగా ఉంటుంది, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉంటున్నా.
నేను మరి దెంగే మరి.
నేను నీ లవర్ని కాదు, నీ మొగుని కాదు.
సరే సరే సాయి గారు, వెళ్ళి నేను మూడే క్వశ్చన్ వేస్తా, దానికి నువ్వు ఆన్సర్ ఇచ్చినావు అనుకో,
ఏ
ఇస్తా
దానికి నువ్వు ఓకే అన్నావు అనుకో ఉందాం, వద్దు అంటే విడిపోదాం అంతే.
ఇస్తా, నేను బతుకుతా. నేను
అదే అంత సఫర్ అవుతుంది పైన అన్ని తెలిసి కూడా ఎట్లా చేయాలనిపిస్తుంది నాకు అర్థం కాదు.
బతుకుతా కదా. 5 నిమిషాలు టైం ఇస్తాను, 5 నిమిషాలు మాట్లాడుకో. మీరు వచ్చి వీడియో కొట్టి అది బ్రేకప్ వీడియో అయితే బ్రేకప్ వీడియో కొట్టుర్రి, మంచి కలిసి పోయి మంచిగా చేసుకున్నామంటే మంచిగా చేసుకుందాం.
చెప్పు.
ఏదో ఒకటి డిసిషన్ తీసుకుంటే కలిసి ఉంటారా, లేకపోతే విడిపోయి ఇంక ముడ్డ ఉడుస్తారా, నాకు సంబంధం లేదు. So guys, welcome to it's me K Sana. So guys, last కొద్ది కాలం నుంచి అయితే Sai గారితో సనతోని రాంప వీడియోస్ వస్తలేవు అండ్ కపుల్ వీడియోలు వస్తలేవు, ఎలాంటి వీడియోలు కూడా చెత్త వీడియోలు కూడా వస్తలేవు. చిరాకు తెప్పిస్తున్నారు. ఈ అజ్జు పన్న టెన్షన్ పడాలా, వీళ్ళ టెన్షన్ పడాలా, ఎందుకు ఇద్దరు ఇద్దరు పైన బ్యాగ్ తీసుకొచ్చుకోవడం అయింది. Sai గారు వచ్చిండు బట్టలు తీసుకోవడానికి, అందుకే తొందరగా కెమెరా పెట్టేసిన, మళ్ళీ దింగేస్తాడేమో భయంతో. సో సన వచ్చేలోపు సనకు తెలియదు Sai గారు వచ్చిందని. వచ్చినాక మాట్లాడుతుంది, మాట్లాడినాక ఇద్దరిని రూమ్లో లాక్ చేసి అసలు
నువ్వు మళ్ళీ కెమెరా పెట్టినావా?
నేను వీడియో కొడుతున్నా, నువ్వెందుకు పోతావు సనా?
వెళ్ళిపోతా నేను పైకి.
నేను ఏం వీడియో కొడుతున్నా?
ఏం వీడియో కొడుతున్నావు?
ఏం నేను వీడియో కొడుతున్నా, నువ్వు బట్టలు తీసుకొచ్చుకొని వాషింగ్ మిషన్ వేస్తాను అని ఇంతసేపు ఎందుకు పోతున్నావు?
దేని మీద ఏం కొడుతున్నావు? అయినా నువ్వు పైకి రావచ్చు కదా, ఎందుకు ఊకే ఇంట్లోకి పిలుస్తున్నావు నన్ను?
ఇది మరి ఆ లేడుగా సాయిగాడు.
అసలు ఇదేమన్నా నా ఇల్లు కిరానికి?
మరి రెంట్ మీ అమ్మ కడుతుందా?
నేను అంటే కట్ట, నేను కట్ట, నాకు తెలియదు. సరే
ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నావు, గుద్ద మూసుకొని అయిపోయి చిరాకు మాటలు తెప్పేకు.
ఇగో నేను హ్యాండ్ బ్యాగ్, ఇందులో అన్ని ఆధార్ అవి ఉన్నాయి, ఫ్లైట్ ఉంది నాకు.
నువ్వు ఎందుకు చెప్ప చేయకుండా ఫ్లైట్ టికెట్లు బుక్ చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? పోయి బట్టలు తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో వేస్తున్నా, మరి కంపు వాసన వస్తుంది.
వేసుకుంటా, అందులోనే ఉన్నాయి.
ఆడ కూడా ఉన్నాయి నీ రూమ్లో నీ డబ్బాలా.
నావి లేవు అవి. అవి తమరు గారు నేను ఎందుకు వేస్తా?
నీ కూడా ఉన్నాయి సార్. నల్ల ఒక డ్రెస్ అది నీదే, వాసన వస్తుంది చెమట. ముందే నీ దగ్గర నీ అమ్మ నువ్వు తిరిగితే ఎంత గలీజ్ వాసన వస్తుంది పో. అంత చెమట చెమట అంత రోడ్లంతా తిరిగి వచ్చినావు.
వేసుకుంటా. ఆ రూమ్లో ఎవరున్నారు?
ఎవ్వరు లేరు పో.
ఇగో నేను చెప్తున్నా, ఆడున్నాడా లేదా అది చెప్పు ఫస్ట్ నాకు.
లేడే వాళ్ళు, వాడు మాట్లాడుకుంటున్నాడు వేరే తమ్ముడు వాడు.
ఏడున్న బట్టలు సర్ఫ్ మరి ఏం కొడుతున్నావు? వీడ కొట్టు మరి.
కొడుతున్నా.
అక్క ఎందుకు అక్క తమాషాలు చేస్తావు? నాకు అర్థం కాదు. నేను చెప్పినా నీకు ఆల్రెడీ, ఎర్రిపుక్ దాని లెక్క చెయ్యకు అన్నిటికీ.
నువ్వు ఎర్రిపుగ్లా చేస్తున్నావు ఏంది మరి?
పిచ్చా నీకు?
ఫ్యాన్స్ పిచ్చాలా? ఇన్ని రోజులు మేము మరి క్లారిటీ క్లారిటీ ఉంటుర్రా, దెంగేస్తుర్రా?
అసలు ఫ్యాన్స్ నిన్ను అడిగిర్రా చేయమని వీడియో?
అడిగిర్రు కామెంట్లో. ఎందుకు అడుగుతలే? సాయి సన అజ్జుబండి మీద కొడుతున్నా, సాయి సన ఏం చేస్తుర్రా అడుగుతలే.
నేను అందుకోసమే రాను నీ దగ్గరికి. నాకు పిచ్చి లేపిస్తుంది.
ఆగు ఫస్ట్, ఆగు సనా, నువ్వు ఆగు, ఓవరాక్షన్ చేయకు.
మోతా ఏంది మాట్లాడేది?
వాడు ఆధార్ కార్డు నీ దగ్గరే ఉంది, వాడి బ్యాంక్ కార్డు నీ దగ్గరే ఉంది, వాడిది ఎందుకు లేవు?
నేను అందుకోసం నీకు చెప్పినా. నా దగ్గర ఏడుంది? ఆడుంటే అన్ని తెలుసు ఆడికి.
నీకు నువ్వు ఇచ్చావు. ఆడ ఇప్పుడు వచ్చి అదే అడిగిండు, నా ఏంది పాస్పోర్ట్ ఏడుంది అది అని అడుగుతున్నా. ఇప్పుడు ఏమైంది?
పాస్పోర్ట్ ఆడే ఉంది.
వాడు ఉంటే ఉండవా?
మా ఇద్దరికి బ్రేకప్ అయిపోయింది అక్క. నేను ఉన్నాను, నేను ఉన్నాను ఆడి
బ్రేకప్ అంటే నువ్వు ఎట్లా ఫిక్స్ అవుతావు? నువ్వు ఎట్లా
హలో హలో
దగ్గర.
ఫిక్స్ అవుతావు?
హలో, నీకోసం ఏం రాలే నేను, నా బట్టలు తీసుకోవడానికి వచ్చిన. ఎందుకు అరుస్తున్నావు
నా కోసం వచ్చినవో లేవో నాకు తెలియదు అది.
మరి? ఎందుకు అరుస్తున్నావు?
నువ్వు ఎవరి కోసం అయినా రా. నువ్వు ఉన్నప్పుడు నన్ను ఎందుకు పిలిచిందని అడుగుతున్నా నేను అక్కని.
ఓయ్ పిచ్చిదానిగా ఇద్దరికిద్దరు ఏంద్రా వీడియోలు కొట్టకుండా ఏం కొట్టకుండా ఒక క్లారిటీ ఇవ్వాలి కదా పబ్లిక్ మిమ్మల్ని నమ్ముకొని ఇన్ని రోజులు.
నిన్ను అడిగినానా?
కాదు, నా గురించి ఎందుకు అరుస్తుందాక?
ప్లీజ్ దయచేసి నువ్వు బయటికి వస్తే నా బట్టలు ఏదో ఉన్నాయంటే అది తీసేసుకొని వెళ్ళిపోతా నేను.
ఎందుకు పోతాడు సార్ బయటికి? నీకు పిచ్చి లేసిందా?
నాతో తమాషాలు తెంగక, నేను నీకోసం రాలేను, నువ్వు నాకు సంబంధమే లేదు.
Sai, నేను నీకోసం రాలేదు Sai, నేను అదే చెప్తున్నా. అది రమ్మంటే వచ్చినా నేను కిందికి, అది కూడా బట్టలు వాసన వస్తుంది అది అని చెప్తే నీకు చెప్పిన 100 సార్లు నువ్వే పైకి రా, నువ్వే పైకి రా, ఆడుంటాడు, ఆడు ఓవర్ యాక్షన్ చేస్తాడు, నేను రాను అని చెప్పిన.
అవును, ఆడ పండుకి హెల్త్ బాగాలేదు. ఏ ఆ లేడు, వాడు ఇప్పుడు వచ్చిండు. వాడు పాస్పోర్ట్ కోసం వచ్చిండు. నువ్వు నాటకాలు దింగకు.
ఆడికి తెలుసు ఏడున్నాయో, ఆడికి తెలుసు ఏడున్నాయో.
వాడు ఆధార్ కార్డు నీ దగ్గర అన్ని నీ దగ్గర పెట్టుకోవు కదా. వాడు పిల్లల్లాగా మరి ఇన్ని రోజులు ఎందుకు బిహేవ్ చేసినావు? వాడు ఏదో పెళ్లి కాకముందు వాడిని ఎందుకు ఇన్ని రోజులు ఏమనుకున్నావు?
చేసిన. అవును, నేను ఏదో అనుకున్నా వాడిని, ఏదో అనుకున్నా కానీ వాడు ఇట్లా తయారవుతాడని నాకు తెలియదు కదా.
ఏం తయారైండు?
మరి ఇన్ని రూల్స్ పెట్టేసి మరి ఇంత చేస్తాడని నాకు తెలియదు కదా.
ఏం చేసిండు? నువ్వు చేసుకున్నావు, నువ్వు వాడిని కంట్రోల్ చేస్తావు, వాడే నేను కంట్రోల్, వాడు ఎప్పుడు నేను కంట్రోల్ చేయలేదు.
ఏం తెలియదు. నేనేం చేసిన, ఏం చేసిన, చెప్పు.
నువ్వు ఏడికైనా తిరిగినా వాడు పంపించిండు నిన్ను.
సరే ఇగో వాడు వాడు చెప్పిన దానికి నేను ఒప్పుకున్నా, నేను చెప్పిన దానికి వాడు ఎందుకు ఒప్పుకోడు?
ఎందుకు
ఎందుకు ఒప్పుకోడు?
ఏం చెప్పినావు? ఏం చెప్పినావు?
ఏం చెప్పినాడు?
నువ్వు పబ్బులకు వెళ్తావు ఓకే, నువ్వు అన్నిటికీ ఓకే, నీ డ్రెస్సింగ్ స్టైల్ ఓకే, అన్నిటికీ వాడు ఓకే.
సరే ఏం చెప్పినా? నేను పబ్బుకి ఏడుకోయినా చెప్పు, ఎన్నిసార్లు పోయినా పబ్బుకి?
ఇప్పుడు నాకు ఇవన్నీ సొల్లు ఎట్టకు.
అవన్నీ కాదక్క,
నేను ఏం చెప్పినా తెలుసా ఆడికి? తాగడం మానేసే, ఎక్కువ తాగకు.
స్టార్టింగ్ నేను ఎట్లున్నా, నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఎట్లున్నా,
ఇప్పుడు తాగుతే ఏమైతుంది తెలుసా నీకు?
వాడు ఎట్లుండే నీకోసం ఎంత చేంజ్ అయ్యిండు?
ఏమైతే నేను మొట్ట కూర్చిపోతా, నీకెందుకు?
ఏంటి తాగుతే చచ్చిపోతలేరా జనాలు?
ఏ ఆరా సుల్లిగా నువ్వు కరెక్టే నేను
9, 10, 10 బీర్లు తాగుతాడు ఏమనంటే నువ్వెవరు నాకు చెప్పడానికి, నువ్వేమన్నా నా పెళ్ళాన్ని అది ఇది అని మాట్లాడితే పెళ్ళాన్ని కాదు, అవసరం లేదు నువ్వు నాకు వద్దు.
దానికోసం నువ్వు నాటకాలు దెంగొద్దు.
మరి దేనికోసం అయింది చెప్పు? బండి దగ్గర నుంచి స్టార్ట్ అయింది, బండి దగ్గర నుంచి స్టార్ట్ అయింది, ఇప్పటివరకు ఎండ్ కాలేదు.
ఇప్పుడు ఏంది ఇప్పుడు
ఏంటిది? వాడికి నేను వద్దంటే నాకు వాడొద్దు, అయిపోయింది. ఇప్పుడు ఏదో నువ్వు కెమెరా పెట్టి వాళ్ళేదో కంటెంట్ అనుకొని వీసురానికి లక్షలు లక్షలు పోతాయని చెప్పి కామెంట్లలో అవన్నీ ఎందుకు చెప్పు?
అంటే ఇన్ని రోజులు మీకు సపోర్ట్ చేసినందుకు మీ కామెంట్లు చేసిన వాళ్ళు ఎర్రిపోకోళ్ళు.
నేను ఇచ్చుకుంటా.
నేను వాళ్ళని తప్పంటలే, నేననలే అమ్మా, మీరనకు. నేను వాళ్ళని ఏమనలే, మీరు కెమెరా పెట్టినట్టు కూడా తెలియదు, నేను వదులుతురని వచ్చిన.
వాడికి అంతుంటే వాడు ఏం మాట్లాడినాడు లాస్ట్ వీడియోలో? అమ్మకి హెల్త్ బాగాలేనప్పుడు లివింగ్లో ఉండొద్దు, చాలా మందితో మాట్లాడతారు అది ఇది అని చెప్పి నేను ఎవరితో మాట్లాడినా చెప్పవా నాకు ఒకసారి?
వాడు అట్లా అనలే, ఎవరితో
ఏ నువ్వు చాలా మందితో మాట్లాడతావు అని అనలే.
నాకు తెలుసే,
మాట్లాడినా వాడు నీ క్యారెక్టర్, వాడు నీ క్యారెక్టర్ని బ్యాడ్ చేయలే.
వీడియో మొత్తం చూసుకో, నేను చాలా మందితో మాట్లాడినట్టయితే నా గొంతు కోసుకుంటా.
నీ క్యారెక్టర్ కోసం వాడు అసలు ఏమి మాట్లాడలే.
వద్దు నాకు ఇవన్నీ వద్దు. నువ్వు ఇప్పుడు కెమెరా పెడితే అదేమనుకుంటారు తెలుసా, వీళ్ళు మళ్ళీ ఏదో సిరీస్ స్టార్ట్ చేసిర్రు, ఏదో కంటెంట్ నడుస్తుంది కావాలని చెప్పి పైసలు వస్తాయి కాబట్టి ఇట్లా పెడుతున్నారు సాయిసన, అందుకోసం వాళ్ళు పెట్టుకుంటారు అనుకుంటారు.
అమ్మా అమ్మా నాకు ఇగో విను విను,
కానీ సాయిసనది ఇవన్నీ లేవు. ఇది అసలు నేను నిజంగా చెప్తున్నా మౌనిక అక్క, నువ్వు వాడు ఉన్నాడని చెప్తే నేను అస్సలు రాకపోతే, నేను వీడికి వచ్చిన రీజన్ కూడా ఏంటి తెలుసా?
ఓడి అమ్మ నువ్వు వస్తున్నావు అని తెలిస్తే నేనే రాను.
ఆ పిచ్చి దాని వల్ల వచ్చిన నేను, ఆ పిచ్చి దాని వల్ల వచ్చిన, తినిపించి నువ్వు బట్టలు వేసుకో అంటే కిందికి వచ్చిన ఇప్పుడు.
కాదు, మీరిద్దరు ఇట్లా ఉంటే ఏం జరుగుతుంది Sai?
అక్క
ఒక క్వాలిటీ వీడియో, ఒక విజన్ వీడియో కావాలి కదా పబ్లిక్ కూడా.
వద్దు,
అసలు 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి మీ ఇద్దరు వీడియోలు కావాలి తెలుసా? నీవి సనవి
5 రోజులు అయితలేవమ్మా, వారానికి ఎక్కువ అయిపోయింది.
ఇంకా ఎక్కువ అవుతుంది.
వారానికి ఎక్కువ అవుతుంది మీరు కలవక.
బండి వీడియోనే లాస్ట్.
తిరుపతి పోయినప్పటి నుంచి కనీసం నువ్వు కనీసం పిలవాలి, నీ లవరు
ఎందుకు
ఒక్కసారి ఫోన్ చేయాలి కదా.
ఫోన్ చేసి పిలవా?
పిలవాలక్క, ఎందుకు పిలుస్తారక్క? ఆమె ఆమె కోపంతో పోయి నేను ఎందుకు పిలవాలక్క?
ఎన్ని ఒక్క నిమిషం మావు, నేను ఎన్ని మెసేజెస్ చేసినానో, నువ్వు వీడియో అప్లోడ్ చేస్తున్నావా?
నాకేమవసరం
నేను ఎన్ని మెసేజెస్ చేసినానో ఇక్కడ పక్కన పెడతా, అది కూడా చూడు. నా మనసు ఎంత తిరిగిపోతే నేను నన్ను వదిలేస్తున్నా. వాడు ఎన్ని చేసినా నేను ఆడుతుంటే ఉన్నా
వదిలేసుకోవడం అంటే అంత ఈజీ ఉందా అని చెప్పు. పర్లేదు అంటే ఇన్ని రోజులు ఏ వాడికి ఏం లేదు మొగోడిది నడుస్తుంది, నువ్వు మొత్తం వీడియోలలో ముద్దులు పెట్టుకొని హగ్గులు చేసుకొని వాడి పిల్లల్లాగా ఉన్నావు, మరి నిన్ను ఎవడే చేసుకుంటాడు?
ఆల్రెడీ. ఒసేయ్ ఎన్నిసార్లే
అది నీకు లేదా తెలివి? అప్పుడు లేదా?
అది వాడికి ఉండాలి కదా, ఆ పిల్ల నా కోసం ఇవన్నీ చేసి.
అని చెప్పి వాడికి ఉండాలి కదా.
ఓ పిల్ల ఇష్టం లేదే చేసిందా? నేను బలవంతంగా చేసిందా?
ఇష్టం ఉందనే ఏం మాట్లాడు, ఇష్టం ఉందనే కదా నాతో అన్ని చేసింది. మళ్ళీ నేను ఎందుకు ఇట్లా చేస్తున్నాను వాడికి అనిపిస్తలేదా? నేనంట మా ఫ్రెండ్స్తో మాట్లాడొద్దంట.
మా డే వన్ ఎట్లున్నావు అట్లున్నావా?
నేను ఎక్కడికి వెళ్ళినా ఆడికి చెప్పాలి. నేను ఏడికి పోయేది?
మరి నువ్వు కూడా వాటికి అదే రూల్స్ పెడతావు అసలు.
నేను లొకేషన్లు అడగను బాయ్, లొకేషన్లో
నేను ఎప్పుడు
నీ
పెట్టమని చెప్పాను.
అడగలేను అసలు, నేను ఎప్పుడు అడగలే లొకేషన్, ఈ రోజు వరకు
సెక్యూరిటీ కోసమే కదా.
అవును తెలుసు,
అడగలే.
ఏ Sai గాడు ఎప్పుడు కూడా నీ విషయంలో అట్లా లేడు.
సరేనే. వస్తే ఆయన నాకు ఆడొద్దని చెప్పినాక నువ్వు ఎందుకు వాదిస్తున్నావు? నాకు వద్దు, నువ్వు ఎంత కల్పిద్దామని ట్రై చేసినా నాకు వద్దు.
అరే అక్క, నేను వద్దు అనుకున్నా, ఆమె లైఫ్లో ఆమె హ్యాపీగా ఉంటుంది, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉంటున్నా.
నేను మరి దెంగే మరి
నేను దెంగేనికి వచ్చిన, నీతో కాపురం చేయడానికి రాలేసానా?
పో మరి. అంటే నేను ఉండాలి కూడా ఉండట్లేదు. నేను ఈ రోజు వచ్చిన, అది కూడా దీని వల్లనే వచ్చిన.
మరి దెంగేకి మాట్లాడకు. నేను నీ లవర్ని కాదు, నీ మొగుని కాదు.
సరే సరే Sai గారు వెళ్ళి పోండి.
ఏ ఇగో ఇద్దరికి 5 నిమిషాలు టైం ఇస్తా.
అర్థమవుతుందా?
5 నిమిషాలు
5 నిమిషాలు లేదు, ఏం లేదు.
ఓ అమ్మ,
ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోండి ఏదన్నా ఉంటే.
ప్రశాంతంగా కూర్చొని వచ్చి నాకు ఒక డిసిషన్ వీడియో కొట్టి రేపటి నుంచి వాడు కనిపించినా నాకు ఫరాక్ లేదు, నువ్వు కనిపించినా నాకు ఫరాక్ లేదు. ఇద్దరు ఇట్లా ఒక డిసిషన్ తీసుకొని పబ్లిక్ క్లారిటీ ఇవ్వలేరనుకో, నా కోసం పోకుండా ఇద్దరు కూర్చొని మాట్లాడుకోకుండా ఫ్యాన్స్ ఇన్ని రోజులు మిమ్మల్ని సపోర్ట్ చేసి వాళ్ళ మీద ఎంతో కొంత తిన్నారు కదా, వాళ్ళు ఏడపాల మీ లైఫ్ సెట్ అయింది కదా, ఎంతో కొంత మీరు వాళ్ళకు రుణపడి ఉంటారు కదా, వాళ్ళకు ఒక క్లారిటీ కోసం 5 నిమిషాలు ఇద్దరు కలిసి రూమ్ డోర్ పెట్టుకొని 5 నిమిషాలు డిస్కషన్ చేసి ఇద్దరు కలిసి ఉంటారా లేదా విడిపోతారా క్లారిటీగా
ఏం మాట్లాడాలి చెప్పవా? అవును అయ్యింది, అవును అవును. వాడు ఇస్తాడు, అడుగు. 5 నిమిషాలు టైం మాట్లాడతా నేను, నాకేం లేదు అందులో,
చెప్పురా.
మాట్లాడతా నేను.
నేను అడ్డమడ్డం మాట్లాడుతుంటే నేను ఇయ్యను, కుల్లా చెప్పేస్తున్నా.
అడ్డమడ్డం ఎవరు మాట్లాడరు. నువ్వేమన్నా నా బాయ్ ఫ్రెండ్ అడ్డమడ్డం మాట్లాడనీకి?
అందుకే చెప్తున్నా, కుల్లా చెప్పేస్తున్నా. అడ్డమైన క్వశ్చన్లు వేసి
నా కోసం కాదు Sai,
అడ్డమైన క్వశ్చన్ వేయను, 3 క్వశ్చన్ వేస్తా. దానికి నువ్వు ఆన్సర్ ఇచ్చినావు అనుకో, దానికి నువ్వు ఓకే అన్నావు అనుకో ఉందాం, వద్దు అంటే విడిపోదాం అంతే.
ఇస్తా ఇస్తా.
నేను ఈజీగా
ఏ ముఖము నువ్వు ముఖం
అంటే విడిపోయి బతుకుతామని నువ్వు ఫిక్స్ అయ్యారా?
చెప్తున్నా. అదే
బతుకుతా నేను.
బతుకుతా కదా
అంత సఫర్ అవుతుంది పైన అన్నీ తెలిసి కూడా ఎట్లా చేయాలనిపిస్తుంది నాకు అర్థం కాదే. నిజంగా నాకు అర్థం కాదే. నా ఇన్స్టా పోయింది, నేను అదొక బాధలున్నా, ఇదొకటి దాందొకటి, మా ఇంట్లో ఒకటి, అన్నీ తీసుకొచ్చి నా నెత్తి మీద కూర్చోబెట్టుకున్నా నేను. నిజంగా చెప్తున్నా, ఒక దాని గురించి ఫ్యాన్స్ ఎంతమంది మెసేజెస్ చేస్తారు తెలుసా నాకు.
నాదేం బాధ లేదమ్మా నీకు,
వాళ్ళకి ఏం నేను ఇంత కూడా ఏం చెప్పలేకపోతున్నా, ఎందుకంటే నేను వాళ్ళని అంత హర్ట్ చేస్తున్నా వీడి వల్ల. వీడు నాకు పరిచయం కాకపోతే నేను మంచిగా యూట్యూబ్ చేసుకునేదాన్ని తెలుసా ఒక్కదాన్ని.
చేసుకోపో ఇప్పుడు. నేనేం అడ్డమంటే ఆపుతలే ఇంకా.
నిజంగా చెప్తున్నా మౌనికక్క, నేను అందుకోసం నేను రాలేను.
Sai, 5 నిమిషాలు మాట్లాడు Sai సనతో, ఆమె ఏమైనా డౌట్స్ క్లియర్ చేసుకుంటుంది, కలిసి ఉంటారా లేదా చెప్పురు. ఒక 5 నిమిషాలు టైం ఇస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ నేను అర్జీ పండు విషయంలో నేను చాలా ఇదిలో ఉన్నా. ఇప్పుడు నేను వాళ్ళతో కంటిన్యూ చేస్తున్నా, వాళ్ళని కలపడానికో ఇదనుకో నేను మిమ్మల్ని చెయ్యను రా. అటు వాళ్ళతోని ఇటు మీతోనే నేను ప్రెజర్స్ పెట్టుకోలేను. అందరికీ మెంటల్ ప్రెజర్స్ ఉంటాయి. మీ ఇద్దరు ఏం చేద్దాం అనుకుంటారో ఆ ఫ్యాన్స్కి మాత్రం చెప్పురు, నాకు కూడా వద్దు.
చెప్పు, ఆలోచించు పో సన పో. 5 నిమిషాలు టైం ఇస్తా సన, 5 నిమిషాలు మాట్లాడుకొని మీరు వచ్చి వీడియో కొట్టి, అది బ్రేకప్ వీడియో అయితే బ్రేకప్ వీడియో కొట్టుర్రి, మంచి కలిసి పోయి మంచిగా చేసుకున్నామంటే మంచిగా చేసుకుందాం.
చెప్పు.
ఇది నా కోసమా నీ కోసమా ఎర్రిపుగ్గడి కోసమా కాదు, నీ లైఫ్ కూడా ఉంది కొంచెం. కొన్నిసార్లు తగ్గి మాట్లాడితే మంచిది సనా. నువ్వు కూడా ఆడపిల్లవి, ఆడపిల్లలు అనే తర్వాత తగ్గాలి.
ఎన్నిసార్లు తగ్గాలి బ్రో? ఎన్నిసార్లు తగ్గాలి? 3 సంవత్సరాలు తగ్గుతూనే ఉండాలా మొత్తం జీవితం మొత్తం? ఇంకా.
ఆపురా, పెట్టేసే, ఏ వద్దురా మాట్లాడు. వాళ్ళు నిజంగా చెప్తున్నా, ఇది అజయ్ పండన్న వీడియోల వరకు కలిసి వీడియోలు చేస్తున్నారు. వాళ్ళు విడిపోయినా సరే ఆ పిల్ల మంగళసూత్రం కట్టుకున్న అజయ్ గారు పబ్లిక్లో మేము కనీసం పబ్లిక్ అట్లనైనా మేము ఇద్దరం కనిపిస్తున్నాం కదా, ఆ పిల్ల అట్లనైనా ఉండిపోతుంది, మంచిగా ఉండాలి అనుకొని కోరుకుంటాడు. ఇటు Sai అట్లా అనుకోవట్లే, Sana అట్లా అనుకోవట్లే. నాకేంటి నేను చెయ్యని వీడియోలు, అక్క వీడియోలు ఇస్తే మీ అమ్మాయిలను కొట్టుకుందాం, లేకపోతే అమ్మాయిలు అమ్మాయిలను కొట్టుకుందాం అంటే నాకు అనిపించింది ఏంటంటే పైన అది ఉంటుంది, కింద వీడు వస్తలేడు. సనా ఉందా, సనా ఉంటే నేను మళ్ళీ వస్తా అక్క అని పోతుండు. నాకు అది అస్సలు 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 నచ్చలేదు. నాకు అనిపించిన పాయింట్ ఏంటంటే ఇద్దరు కూర్చొని ఒక డిసిషన్కి వచ్చారు అనుకో, ముడ్డ ఏదో ఒక డిసిషన్ తీసుకుంటే కలిసి ఉంటారా లేకపోతే విడిపోయి ముడ్డ ఉడుస్తారా నాకు సంబంధం లేదు. నాకు వాళ్ళు ఏదైనా నెక్స్ట్ వీడియోలో వాళ్ళు పక్కా చెప్పాల్సిందే. ఎందుకంటే మీరు చూస్తారు గత వారం ఒక 6-4 వీడియోస్ అప్పటి నుంచి వాళ్ళిద్దరు కలిసి వీడియోలు చేస్తలేదు, చాలా సీరియస్ అవుతుంది. ఇది కంటెంట్ కోసమో దానికోసమో కాదు.
మళ్ళీ కొట్టుకుంటున్నారు ట్రైన్.
డోర్ పెట్టిన, డోర్ పెట్టేసిన లైట్. సో గైస్ లైట్ తీసుకోండి.